మిత్రులారా అందరికీ నమస్తే. అందరికీ సంబంధించిన సమాచారం, ఎందుకంటే ఇంతకుముందు మనం ఒక వీడియోలో కూడా Creamy Layer గురించి మాట్లాడాము. ఎవరైతే చదువుకున్నాడో ఆయన మంచి స్థితికి పోతుండు, వాళ్ళ పిల్లలు ఇంకా మంచి స్థితికి పోతుండు. కానీ చదువుకున్న వ్యక్తి ఆయన బామర్ది పిల్లలు, బావ పిల్లలు, అన్నదమ్ముల పిల్లలు కూడా ఎదగకపోవటం వల్ల Creamy Layer పెట్టడం జరిగితే ఎవరికైనా సరే ఒక్కసారి కనుక రిజర్వేషన్ ఫలాలు పొందిన తర్వాత ఎస్ ఆయన బీసీ ఉంటే బీసీనే, కానీ ఫర్దర్గా స్పెషల్ కేటగిరీ, ఎస్సీ ఉంటే ఎస్సీనే కానీ కేటగిరీ, ఎస్సీ ఎస్టీ అయితే ఎస్టీనే కానీ కేటగిరీ, ఏ కేటగిరీ మళ్ళీ ఈయన ప్రభుత్వ ఫలాలు పొందటానికి అర్హుడు కాదు.
ఎస్టీనే.
మళ్ళీ జనరల్ గానే పోటీ చేసి జనరల్ స్థాయిలోనే, ఎందుకంటే మనం ఒక స్థితికి వచ్చాము కాబట్టి మన పిల్లలకి మంచిగా చదివిస్తాం. కానీ మన తమ్ముడు పిల్లలు, అన్నల పిల్లలు చదవలేరు కాబట్టి వాళ్ళకి రిజర్వేషన్ ఫలాలు పొందాలని మనం అనుకున్నాం.
Creamy Layer అనేది, నాన్ Creamy Layer అనేది లాస్ట్ టైం కూడా నేను కోటేశ్వరరావు గారు మాట్లాడడం జరిగింది. సో ఇప్పుడు కూడా మిమ్మల్ని అందరినీ మేము నమస్కారం చేసుకుంటూ ఇంకోసారి విజ్ఞప్తి, ప్రజలందరికీ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే Creamy Layer నాన్ Creamy Layer, డబ్బు ఉన్నోడు డబ్బు లేనోడు, ఇది వ్యత్యాసం. ఎందుకంటే మన దాంట్లో కూడా ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఒక ఐపీఎస్ ఆఫీసర్, గ్రూప్ 1 జాబ్ ఉన్న వాళ్ళతోటి మామూలు రైతు వాడు కానీ కూలీ చేసుకున్న వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళతోటి పోటీ పడలేరు. కాబట్టి వాళ్ళందరూ కూడా ఎవరైతే గవర్నమెంట్ ఫలాలు పొందుతున్న వాళ్ళు వాళ్ళు జనరల్లో వెళ్ళిపోవాలి. ఒక తరం రెండో తరం వాళ్ళకి ఆల్రెడీ ఇప్పుడు రెండో తరంలో ఉన్నారు వాళ్ళు. మూడో తరానికి కూడా కిందికి వచ్చేసి క్యాస్ట్ సర్టిఫికేట్ మీదనే మా పిల్లలకు జాబులు కావాలంటే మామూలు ఇవాళ పీజీలు కానీ డిగ్రీలు చేసుకుని నానా అవస్థ ఆటోలు నడిపిస్తున్నారు మన వ్యవస్థలో. కాబట్టి అందరికీ సామాజిక న్యాయం జరగాలంటే కంపల్సరీగా మన దాంట్లో మీరే ముందుకు వచ్చేసి IPS, group 1 job holders అందరు ముందుకు వచ్చి నిజమే మన వ్యవస్థలో చాలా చిన్న భిన్నం ఉంది కాబట్టి రిజర్వేషన్ ఫలాలు ఎవరికి పొందాలా ఎవరికి పొందవద్దు అనేది మీరే నిర్ణయం తీసుకొని ఒక రౌండ్ టేబుల్ సమావేశానికి అతి త్వరలో ఇంకా నిర్ణయాలు జరుగుతున్నాయి, ఇంకా చర్చ జరుగుతుంది. దీని మీద మీ అందరి స్పందన తీసుకున్న తర్వాత మేము రౌండ్ టేబుల్కు ఇంకా కొద్దిగా టైం పొడిగించుకుంటూ పోతున్నాం కాబట్టి మీ ఏకాభిప్రాయం తీసుకున్న తర్వాత రౌండ్ టేబుల్ సమావేశం పెడతాం. ఇప్పటికి మీరు అంగీకరించండి. Creamy Layer నాన్ Creamy Layer మీదనే చర్చ జరగాలనేదే మా వ్యక్తిగత అభిప్రాయం. కాబట్టి మీరందరి సలహా సూచనలు తీసుకొని ఒక రౌండ్ టేబుల్ సమావేశానికి అందరి ముందు రావాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం.
ఎస్, మీకు ఇంతకుముందు హామీ ఇచ్చిన, ఏం చెప్పినా
ఎస్ కోటేశ్వరరావు, అవును అవును, yes yes
నేను ready, creamy layer certificate తీసుకోవడానికి నేను ready, నా కుమారుడు రెడీ.
yes
ఎందుకంటే నా మనవలకి ఇప్పుడు మేము ఫలాలు పొందినాం, ఇంత కాడికి ఉన్నాను, మీకు అందరికీ చేరువవుతున్నాను.
yes
ఇంకా అందరికీ చైతన్యం కలిగించే విధంగా సోషల్ మీడియా వేదికగా అందరినీ నా వంతుగా అందరిలో చైతన్యం కలిగించాలనే కోణంతోనే social మీడియాను వాడుకొని అందరినీ కదిలిస్తున్నాను.
yes
కాబట్టి Creamy Layer గురించి ఇప్పుడు ఇక నుంచి నాకు క్రీమీ లేయర్కి నేను ఒప్పుకుంటున్నాను.
ఇక నాకు ఫర్దర్గా ప్రభుత్వ పరంగా రిజర్వేషన్ పరంగా రావాల్సిన ఫలాలు నాకు అవసరం లేదని నేను నా కొడుకును కూడా ఒప్పిస్తాను, ఆయన కూడా తీసుకుంటాడు.
Very good,
ఇది వాస్తవం. కాబట్టి ప్రతి ఒక్క చదువుకున్న మేధావి ఎవడెవడి జాబ్ చేస్తుండో మీరు కూడా దిమాగ్తో ఆలోచించండి. సెల్ఫిష్ వద్దు, గ్రీడినెస్ వద్దు, లోభితనం వద్దు. నేనే రావాలి, నేనే ఎదగాలి, నా కొడుకే రావాలి, నా మనవడే రావాలి, ముని మనవడు రావాలనుకోవడం అది మంచి పద్ధతి కాదు. కొద్దిగా జ్ఞానంతో ఆలోచించి మనలాగా మన సమాజం వారు పైకి రావాలని నా తపన.
very good.
Yes, next యాక్చువల్గా Creamy Layer గురించి ఇట్లా చెప్పిన వాళ్ళ మేమిద్దరము ఈ డీలిమిటేషన్ గురించి కూడా మాట్లాడదలుచుకున్నాం.
నమస్తే కోటేశ్వరరావు గారు.
ఎందుకంటే డీలిమిటేషన్ ద్వారా అంటే ఇప్పుడు ఏదైతే నియోజకవర్గం ఉందో నియోజకవర్గంలో ఇప్పటికీ ఉదాహరణకు నేను ఉన్నానండి, ఖమ్మం జిల్లా, మాది నేలకొండపల్లి మండలం, అంటే పాలేరు నియోజకవర్గం. వాస్తవంగా పాలేరు నియోజకవర్గంలో అత్యధిక ఎస్టీ సమాజ వర్గం వారు ఉన్నా కూడా నాకు తెలిసి ఇంతవరకు ఎస్టీగా ఒకసారి రాలేదు. మరి దీనికి కారకులు ఎవరు అంటే పాలకులు.
అది
పాలకులు కావాలి, ఇంకా మనల్ని అణగదొక్కుతున్నారు. ఎవరైనా దిమాగ్తో ఆలోచించాలండి. మీరు ఒకటే చెప్తున్నా, ఎస్సీ ఎస్టీ బీసీ నాయకులారా, ముఖ్యంగా బీసీ నాయకులకి ఇంకా పరిణితి రావాలి. ఎందుకు రావాలని నేను ఎందుకు బాధపడుతున్నానంటే రాజకీయ నాయకులకి మనము చెక్ పెట్టాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. వాళ్ళు ఎట్లా మాట్లాడతారు? ఎస్, నేను 10% చేస్తా అంటే కేసీఆర్ 12 అంటారు, ఇంకొకటి ఏంటండి ఇది? ఇవన్నీ కాదు. నేను ఒకటే అంటున్నా, ఏ పార్టీ వాడైనా సరే మీకు సిగ్గు, సరం, లజ్జ, ఇంగిత జ్ఞానం ఉండి ఉంటే మీరు ముందు ఇంప్లిమెంట్ చేయండి. ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలి?
ఎస్
ఇప్పుడు కేసీఆర్ ఉన్నాడు, నేను 10% అన్నాడు, కానీ మనల్ని పిచ్చోడు చేసి పడేసిండు, మనల్ని బేకుప్ చేసి పడేసిండు.
ఎస్ ఎస్
ఎందుకు? నువ్వు 10% అన్నప్పుడు అదే 10% మంది నువ్వు రిజర్వేషన్ ప్రకారంగా నువ్వు మా వాళ్ళకి టికెట్లు ఇచ్చావు, సరే మంత్రి మండలిలో అదే ఉందా?
ఎస్ ఉందా?
అది తప్పు కదా.
లేదు.
అంటే ఎవడైతే ఎదుగుదలలో వస్తున్నారో దాన్ని అణగదొక్కిర్రు. నేషనల్ మీడియాలో, సెంట్రల్ మీడియాలో, అన్ని పేపర్లలో, మొత్తం గూగుల్లో వచ్చినా కూడా అటువంటి వ్యక్తిని ఇంకా అణగదొక్కారు. అంటే ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకి అణగబడటానికి మెయిన్ కారణం పాలకులు.
ఎస్.
మనల్ని మభ్యపెట్టి మన యొక్క రాజకీయ అస్తిత్వాన్ని భంగపరచాలని, రాజకీయంగా పైకి రాకుండా ఉండాలని కేవలం మసిపూసి మారేడుకాయ చేసే రాజకీయ నాయకుల్లో మార్పు రావాలని మనసారా కోరుకుంటూ డీలిమిటేషన్ గురించి మీరు ఒక 2 నిమిషాలు మాట్లాడండి సార్. నమస్తే.
డీలిమిటేషన్ గురించి మీకు అంతకుముందే నేను ఒకసారి క్లియర్గా చెప్పాను, మళ్ళీ ఇంకోసారి క్లారిటీ చెప్తున్నాను. డీలిమిటేషన్ అనేది కులగణన ప్రకారం సెంట్రల్ గవర్నమెంట్ డీలిమిటేషన్ కమిషన్ వేసిన తర్వాత వాళ్ళు ప్రతి ఒక్క రాష్ట్రంలో కులగణన చేసేసి జనాభా దామాషా ప్రకారం సామాజిక న్యాయం అనేది ఎవరి జనాభా ఎట్లా ఉందనేది రిజర్వేషన్ను కాన్స్టిట్యున్సీలో అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ పెంచడం కానీ పార్లమెంటు పెంచడం కానీ మొత్తం డిపెండ్ పార్లమెంటు.
కేంద్ర ప్రభుత్వము నిర్ణయం తీసుకున్న తర్వాత 2028లో డీలిమిటేషన్ జరుగుతున్నాయి. మన కాన్స్టిట్యున్సీలు అసెంబ్లీ పెరుగుతున్నాయి కాబట్టి, పార్లమెంటు పెరుగుతున్నాయి కాబట్టి ఇప్పుడు ఇమ్మీడియట్లీ నరేంద్ర మోడీ గారు డీలిమిటేషన్ కమిషన్ వేసి కులగణన చేస్తే కానీ అప్పటిదాకా డీలిమిటేషన్ అనేది కాన్స్టిట్యున్సీలు పెరగవు. కాబట్టి దయచేసి డీలిమిటేషన్లో మా జనాభా, లంబాడి సామాజిక జనాభా, లంబాడి ప్రాబల్యం కలిగిన గిరిజనులు కానీ లంబాడి ప్రాబల్యం కలిగిన జిల్లాలు నల్లగొండ పార్లమెంటు ఎస్టీ కావాలి, మహబూబ్ నగర్ పార్లమెంటు ఎస్టీ కావాలి, మెదక్ పార్లమెంటు ఎస్టీ కావాలి. తర్వాత నల్గొండ జిల్లాలో 7 కాన్స్టిట్యున్సీలో సింగిల్ కమ్యూనిటీ లంబాడి, దేవరకొండ, తర్వాత నాగార్జున సాగర్, మిర్యాలగూడ, హుజూర్ నగర్, కోదాడ్, సూర్యాపేట, ఈ కాన్స్టిట్యున్సీలలో సింగిల్ కమ్యూనిటీ లంబాడి 50,000 నుంచి 70,000 ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో ఓటర్స్ ఉన్నారు. కాబట్టి అదేవిధంగా ఒక దేవరకొండను చూపెట్టేసి ఆ దేవరకొండను డీలిమిటేషన్లో మార్పు చేయకుండా అట్నే ఉంది కాబట్టి నాగార్జున ఇది డీలిమిటేషన్లో చేంజ్ అయితే నాగార్జున సాగర్ పోతుంది. కాబట్టి అక్కడ ఉన్న ఏదైతే రూలింగ్ పార్టీ, గతంలో పార్టీ రూలింగ్ పార్టీ బీఆర్ఎస్ కావచ్చు, ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ కావచ్చు, లంబాడీల ప్రాబల్యం కలిగిన కాన్స్టిట్యున్సీలు ఇవాళ మహబూబ్ నగర్ కావచ్చు, నల్గొండ కావచ్చు, మెదక్ కావచ్చు, రంగారెడ్డి కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, కరీంనగర్ కావచ్చు, ఇటు నిజామాబాద్ కావచ్చు, ఈ కాన్స్టిట్యున్సీలలో లంబాడి ప్రాబల్యం కలిగిన కాన్స్టిట్యున్సీలు దాదాపు 50 నుంచి 60 నియోజకవర్గాలు ఉన్నాయి. కాబట్టి రాబోయే డీలిమిటేషన్ ఖచ్చితంగా మా రిజర్వేషన్లు పెరగాలి, మా పర్సంటేజ్ ప్రకారం పెరగాలి. కాబట్టి దీనికి మేము ఇప్పటి నుంచే నరేంద్ర మోడీ గారికి మెమోరాండం రాయడమే జరుగుతుంది. డీలిమిటేషన్ కమిషన్ ఏర్పాటు అయిన తర్వాతనే వెంటనే మేము లెటర్ రాయటం. ఇప్పటి నుంచి అన్ని కుల సంఘాలను కలుపుకొని అన్ని రాజకీయ పార్టీలను ఖచ్చితంగా ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి నరేంద్ర మోడీ గారి దగ్గర కూడా మెమోరాండం ఇద్దాం, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కూడా మెమోరాండం ఇద్దామని చెప్పి ఖచ్చితంగా మీకు
కానీ మీరు కేవలం ఎస్టీ సామాజిక వర్గాన్ని దృష్టి పెట్టి మాట్లాడవద్దు దయచేసి.
అందరికీ
ఎందుకంటే అసలు బీసీలో ఇంతమంది నాయకులు ఉన్నారు.
ఎస్
మరి బీసీ వాళ్ళు ముఖ్యంగా గళమిప్పే వాళ్ళు కొంత ఉన్నారు, నేను కాదు ఉన్నారు.
ఇంకో
కానీ వాళ్ళని మిగతా వాళ్ళు కూడా ఫాలో కాకుండా కేవలం రాజకీయ ముసుగులో రాజకీయంగా ఎవరికి వాళ్ళని యమునా తీరని పోవడం వల్లనే మనం అస్థిరత్వాన్ని కోల్పోతున్నాం. ఇది వాస్తవం. కాబట్టి దయచేసి
మేము ఇంకోటి పార్టీ పరంగా కోటేశ్వరరావు గారు నేనేమంటున్నంటే బహుజన రాజ్యం పార్టీ డిమాండ్ చట్టసభలలో ఎస్సీ ఎస్టీకి ఎట్లయితే అవేర్నెస్ వచ్చిందో, రాజకీయ అవేర్నెస్ వచ్చిందో, బీసీలకు మొట్టమొదటిగా నేను 2018లో పార్టీ తెచ్చిన తర్వాత 30 పార్టీలను ఏకం చేసి ఇందిరా పార్కు దగ్గర ధర్నా చేసిన చరిత్ర మాది. ఎందుకంటే బీసీ సీఎం కావాలి, బీసీలకు చట్టసభలలో రిజర్వేషన్ పెరగాలి.
ఎస్
ఎస్సీ ఎస్టీకి ఎట్లయితే పెరిగిందో బీసీలకు రిజర్వేషన్లు నరేంద్ర మోడీ గారు ఉన్నప్పుడే జరుగుతుంది అది.
ఎస్,
వేరే వేరే వాళ్ళు వస్తే కాదు. కాబట్టి బీసీ ఓబీసీ నరేంద్ర మోడీ ప్రధానమంత్రి ఈ దేశానికి అయ్యాడు కాబట్టి ఈ దేశంలో ప్రధానమంత్రి ఓబీసీ క్యాండిడేట్ ఎవరు కాలేదు.
ఓకే
కాబట్టి బీసీలకు రిజర్వేషన్లు చట్టసభలలో రావాలంటే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో రావాలి. కాబట్టి చట్టసభలలో ఎస్సీ ఎస్టీకి ఎట్లయితే వాళ్ళకు అవేర్నెస్ వచ్చిందో వాళ్ళకు కూడా అట్లా అవేర్నెస్ వస్తే మాకు సామాజిక న్యాయం జరిగినట్టే.
ఓకే,
కాబట్టి రేపు 28 డీలిమిటేషన్లు ఇప్పుడు మన అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీలు 154 అంటారు, ఏదో రకరకాల అంటారు. కాబట్టి అవి జరిగితే ఎవరి జనాభా దామాష ప్రకారం వాళ్ళకి సీట్లు పనిచేస్తే మాకు దానికన్నా ఎక్కువ ఏముంది? ఇక రాజకీయ రిజర్వేషన్ వస్తే అందరు మేము డెవలప్ అవుతాం.
అంతే కదా.
ఇంకోటి రాజకీయ రిజర్వేషన్లో మేము గతంలో కూడా ఒక వీడియోలో నేను కోటేశ్వరరావు గారు మాట్లాడాం. ఒక్క పార్టీలో 2 సార్లు ఎమ్మెల్యే అయిన క్యాండిడేట్లకు మూడోసారి కూడా మీరు ఎమ్మెల్యేకి టికెట్ ఇవ్వకుండా కొత్త వాడికి ఒక క్యాండిడేట్ తయారు చేయాలని చెప్పి అన్ని పార్టీల అధ్యక్షులకు పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
నాయన పార్టీ నాయకులారా, పార్టీలో ఉన్నటువంటి మేధావులారా, మీ మీ పార్టీలో మా రిజర్వేషన్ ప్రకారంగా మీరు ఇప్పుడు అమలవుతున్న రిజర్వేషన్ పక్కన పడేద్దాం.
ఎస్,
ఇప్పుడు ఒక కాంగ్రెస్ పార్టీ ఉంది, ఎస్ పర్సెంట్ ఇస్తున్నాం అనుకో, ఆ ఎస్ పర్సెంట్ మా వాళ్ళని డిక్లేర్ చేయాలి.
అంతే,
కానీ అట్లా చేయకుండా కేవలం వీళ్ళకి ఎంతమంది ఉన్నారో కొన్ని స్థానాలే అని చెప్పి మిగతా వాళ్ళ వీళ్ళు పిచ్చోళ్ళు, తెలివి లేని వాళ్ళు అంటే నిజంగా బీసీ సంఘ నాయకులు ఎస్సీల వాళ్ళకి లేదు, ఎస్టీ వాళ్ళ లంబాడి వాళ్ళకి కూడా, మరి హరిజన గిరిజనులు అందరికీ, అంటే ఎస్టీలో ఉన్నటువంటి అన్ని తెగల వాళ్ళకి అందరికీ కూడా తెలివి లేదని అర్థం.
వాళ్ళకే కరెక్ట్.
దయచేసి వాస్తవాన్ని గుర్తెరిగి మనకి జరుగుతున్న అన్యాయాన్ని కొందరు నాయకులు ఉన్నారు, గళ విప్పుతున్నారు, కానీ అది మనం అనుకున్నంత స్థాయిలో చేరకపోవడం, ప్రభుత్వాన్ని కదిలించకపోవడం వల్లనే మనం ప్రభుత్వం వాళ్ళు చెప్తున్న వాస్తవాన్ని మనం వాళ్ళు ఇంప్లిమెంట్ ఎందుకు చేయట్లేదనే విషయాన్ని మనం ప్రతి ఒక్క బిడ్డలకి, బీసీ బిడ్డలకి, ఎస్సీ ఎస్టీ బిడ్డలకి అందరికీ చేరే విధంగా మనం చేయాలి.
ఎస్,
అప్పుడే ఓటు దగ్గరనే, ఓటు అంటే తుపాకీ మనకు దాని రామబాణం.
అంతే.
కాబట్టి మన తలరాత మార్చాలంటే చేతి రాత మార్చాలి. చేతి రాత మారాలంటే ఓటేసేటప్పుడు కాసులు కక్కుర్తి పడకుండా ఆలోచించి, మెదడుతో దిమాగ్తో ఆలోచించి ఓటేసి మనకు న్యాయం చేసే వ్యక్తికే గెలిపించే ప్రయత్నం చేసినప్పుడే మన దశ దిశ మారుతుందనే వాస్తవాన్ని మనం గుర్తు తెచ్చుకోవాలని తెలియజేస్తూ, ఈ డీలిమిటేషన్ కూడా పక్కా ప్రణాళికబద్ధంగా, న్యాయబద్ధంగా, శాస్త్రయుక్తంగా జరిగినప్పుడే మనకు న్యాయం జరిగే అవకాశం ఉంది.
ఎస్, డీలిమిటేషన్ న్యాయం జరుగుతుంది
మనకంటే బీసీ కావచ్చు, ఎస్సీ ఎస్టీ ఎవరైనా కావచ్చు.
అందరికీ అందరికీ అందరికీ.
దయచేసి నేను ఆవేదనతో ఆవేశంతో ఎప్పటి నుంచో మాట్లాడుతున్నాను కాబట్టి నా దాంట్లో తప్పులు దొరికినాయని వ్యంగ్యంగా ఎవరైనా విమర్శించకండి. వాస్తవాన్ని గుర్తెరిగి రాబో రోజుల్లో మన జాతి మూలాలు కాపాడటానికి మన మరియు మన భావితరాల పిల్లలు, మన పిల్లలకు కూడా ఇక నుంచి జరిగింది జరిగింది, కానీ ఇక నుంచి అయినా సరే అన్యాయం జరగకుండా అడుగులు వేద్దామనే కోణంతోనే ఆవేశం అనే భావాన్ని మీరందరూ అర్థం చేసుకుంటున్నా పోవాలి, మీరందరూ అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నా. మీ పవర్ కోటేశ్వరరావు. అందరికీ నమస్తే.
నమస్తే నమస్తే.
సర్వే జనా సుఖినో భవంతు. నమస్తే.